రెండు విత్తనాలు అలాగే సేకరించి పెట్టాను.
ఇందులో ఒకటి అయింది, ఎల్లో కలర్లోకి వస్తుంది. కావాలంటే కోసి చూపించచ్చు. కనిపిస్తుందమ్మా నీకు?
అంటే ఇంకా ఎండాలి, ఇది డ్రై అవ్వాలంతే.
ఇంకా ఇంకా అవ్వాలా?
అదిగో ఇలా ఉంటుందండి లోపల, మీకు చూపిస్తాను. హాయ్ అండి, నమస్తే, నేను Vijaya, welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో అయితే మీకు ఎప్పటి నుంచో నేను వీడియోస్లో చూపిస్తున్నాను, నేను harvest కూడా చేస్తున్నాను. అయితే ఏంటంటే గూస్బెర్రీ గురించి అండి. పై కంట్రీస్లో ఇది ఒక వ్యవసాయం అన్నమాట. ఇంకా ప్రత్యేకించి ఈ మొక్కలను పెట్టి harvest చేస్తూ ఉంటారు. మన వాళ్ళు కూడా మన వెదర్కి కూడా ఈ చక్కగా గూస్బెర్రీ అనేది కాస్తుంది. తెలంగాణ, ఆంధ్రాలో కూడా రైతులు దీన్ని కూడా వేసుకోవచ్చు. మన వాళ్ళు ఎవరైనా చూసినా షేరింగ్ చేయండి, మంచి దిగుబడి వస్తుంది, పంట కూడా బాగుంటుంది. ఎక్కువ తెగుళ్ళు లాంటివి అవి ఏమీ ఆశించదండి ఈ ప్లాంట్. చాలా ఎంత బాగుంటుందంటే ఫ్రూట్ కూడా అది ఒక పక్షులు తినేస్తాయి అన్నది లేదన్నమాట. ఇప్పుడు ఈ ఫ్రూట్ చూసాం అనుకోండి, బెలూన్లా ఉంది కదా, లోపలేమో ఫ్రూట్ తయారవుతుంది, ఎల్లో కలర్లోకి వస్తుంది. ఇందులో టూ వెరైటీస్ ఉన్నాయి. అంటే ఫ్రూట్ కొంచెం కోడిగుడ్డు షేప్లో వచ్చేది ఒకటి, రౌండ్గా వచ్చేది ఒకటి. నేనేదో harvest చేసేస్తున్నాను, దానికి ఏదో ఫుడ్ ఇవ్వట్లేదని చించుకుంటుంది అన్నమాట, అది అరుస్తుంది వచ్చి. అయితే గూస్బెర్రీని మనం ఎలా ప్రాపగేట్ చేయొచ్చు, మొక్కను ఎలాగా మనం, అంటే విత్తనాలు దొరుకుతాయా బయట అంటే ఆన్లైన్లో దొరుకుతాయండి. మనం సెర్చ్ చేసుకోవచ్చు. రైతులకి అయితే మన టెర్రస్ మీద అయితే చక్కగా ఎలాగంటే నేను ఒక బాక్స్ ఫ్రూట్స్ బాక్స్ కొనుక్కుని తెచ్చుకున్నాను వన్ ట్వంటీ రూపీస్కి. ఒక రెండు ఫ్రూట్స్ మటుకే పక్కన పెట్టాను, మంచిగా పెద్ద పళ్ళు ఉన్నాయి అంటే అందులో సీడ్ బాగుంటుందని. ఆ రెండు ఫ్రూట్స్ నుంచి తీసేసి సీడ్స్ వేసాను. వేసిన విత్తనం వల్ల మొక్క వచ్చేసింది. అయితే నాకు నేను టబ్బులు లేక ఆ టైంలో మొక్కలు పాడైపోతే అసలు వస్తాయని ఎక్స్పెక్ట్ చేయకుండా పెట్టాను అనమాట. ఆ ఎక్సైట్మెంట్లో ఏం చేశానంటే ఉన్న మొక్కల్లోనే పెట్టేశాను నేను. ఒకటేమో అటు సైడ్ ఉంది, లాంగ్ ఉంటుంది, కొంచెం పొడుగ్గా ఉంటుంది. ఇది కొంచెం రౌండ్ షేప్ అన్నమాట, కొంచెం అందంగా, అంటే మనకి ఆ ఫ్లవర్ తెలిసిపోతుందండి తయారయ్యే ఫ్రూట్ విధానం. ఇది కొంచెం బుట్లాగా రౌండ్గా ఉంది. మీరు చూడండి, గమనించండి. నేను ఇంకొకటి కూడా చూపిస్తాను మీకు. ఇది రౌండ్గా అందంగా వచ్చింది కదా, ఇదిగోండి ఫ్రూట్స్. అసలు చెప్తే నమ్మరు, చెట్టు నిండా ఫ్రూట్సేనండి. మీకు చూపించాలని నేను చూపిస్తున్నాను, ఎందుకంటే ఇంకా మనకి ఇంకా ఈల్డ్ ఇంకా మొదలెట్టిందంటే ఇదే సీజన్ అనమాట. డిసెంబర్ జనవరిలో ఇంకా ఫ్రూట్ సీజన్ అనమాట ఇది. చూసారా ఫ్రూట్స్, ఇంకా కొమ్మలు ఇవి కొంచెం వైన్ వెరైటీ కిందే పెరుగుతుంది, బుషీగా కూడా పెరుగుతుంది. ఎక్కువ కొమ్మలు వచ్చేసి ఎక్కువ గ్రోతింగ్ అన్నమాట. అలాగే ప్రతి చెట్టు కూడా కాయలే. ఇది మొత్తం చెట్టు నిండా ఎండిపోయిన తర్వాతే harvest చేసుకుంటాం. చక్కగా ఫ్రూట్ కూడా మనకి ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ నిలవ ఉంటుంది. ఇది అంటే harvest చేసిన వెంటనే ఫ్రూట్ తినేయాలని కొన్ని కొన్ని ఉంటాయి, అవి పాడైపోతూ ఉంటాయి. ఇది అలా కాకుండా మనకి ఈ ఫ్రూట్ వచ్చేసరికి మనకు ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అలా బయట పెట్టేసి ఉంటుంది. ఎందుకంటే మన చెట్టుకి డ్రై అయిపోయిన తర్వాత మనం ఫ్రూట్ అనేది harvest చేస్తాం. గూస్బెర్రీ, దీన్ని GOLDEN BERRY అని కూడా పిలుస్తారండి, గూస్బెర్రీ అంటారు. మన ఇండియాలో కూడా ఈ ఫ్రూట్ ఉంది, కానీ అంతగా ఇష్టపడడం కానీ అమ్మకం చేయడం కానీ ఆ టేస్ట్ అంటే అది గ్రీన్గా ఉంటుంది. ఆ గ్రీన్గా ఉండడం వల్ల ఆ అట్రాక్షన్, మేమైతే చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం అన్నమాట ఈ ఫ్రూట్స్ తోటి. ఇవి తింటారని కూడా నాకు తెలీదు. అంటే ఆ ఇది దీన్ని చూసిన తర్వాత కంట్రీ ఫ్రూట్ ని, అదే బయట కంట్రీ ఫ్రూట్ ని చూసిన తర్వాత మన కంట్రీ ఫ్రూట్ ఎలా ఉంటుందని చూస్తే అది కూడా నేను తెచ్చి పెంచాను, తింటున్నాను కూడా. మన ఇండియన్ది కూడా నేను తింటున్నాను, టేస్ట్ బాగుంటుంది. కానీ ఎల్లో కలర్ లో ఉండదు అంతే. దీని టేస్ట్ అయితే మటుకంటే పై కంట్రీలో ఈ ఫ్రూట్ గూస్బెర్రీ అయితే మటుకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ ఎల్లో కలర్ లోకి వచ్చిన తర్వాత మన పైన కూడా డ్రై డ్రై అయిపోతుంది. ఇంకా అవ్వలేదు చెట్టు, నేను కట్టేశానండి మొత్తం అంతా ఇలా దారిలో పడిపోతుంది, కొమ్మలు ఇరిగిపోతున్నాయి, ఫ్రూట్స్ అన్ని పాడైపోతున్నాయని. ఇదిగోండి చూడండి, ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. ఏదైనా దీనికి తెగులంటూ కొంచెం వచ్చిందంటే మిల్లీ బగ్స్ పట్టుకుంటాయి. మిల్లీ బగ్స్ గురించి మనకు తెలుసు, గంజి ద్రావణం వేస్తే అక్కడే స్టక్ అయిపోయి అవి కదలకుండా ఆహారం లేక చనిపోతూ ఉంటాయి గంజి ద్రావణం. ఒకవేళ గంజి లేదు అనుకుంటే బియ్యం పిండి కొంచెం రెండు స్పూన్లు తీసుకుని వాటర్లో అదే కొంచెం కలిపేసి పొయ్యి మీద పెట్టి కొంచెం చిక్కగా వచ్చిన తర్వాత దాన్ని వాటర్ కొంచెం కలుపుకొని డైల్యూట్ చేసుకుని వేసుకోవచ్చు అనమాట. అది కాకుండా ఇంకా ఏంటంటే బ్రష్తో తీసేసుకోవచ్చు, క్లీన్ చేసేసుకోవచ్చు, లేదా చేతితోటి వాటర్ తోటి ఫుల్గా. కానీ ఇది స్టెమ్స్ అయ్యి కొంచెం టమాటా మొక్కలాగా ఉంటుంది, అంటే అంత స్టెమ్స్ అయ్యి సేమ్ నాకు టమాటా మొక్క ఆకంటే తేడా, కానీ ఆకది చెక్కుడు కింద ఉంటుంది, ఇది మామూలుగా ఇలా ఉంటుందన్నమాట. కానీ ఇది అయితే ఇప్పుడు మీకు చూపించింది రౌండ్ వెరైటీ కదా, ఇంకో వెరైటీ చూపిస్తాను ఇలా రండి. అక్కడ చూసిన వెరైటీ ఇక్కడ చూసిన వెరైటీ చూడండి. అది నేను వేరే మొక్కలో పెట్టి పెంచుతున్న మొక్క, దాంతో పాటే ఇదిగోండి చూడండి ఇక్కడ ఇది లాంగ్ మాట, కొంచెం కోడిగుడ్డు షేప్ లో ఉంటుందని చెప్పాను కదండి, పొడుగ్గా ఉంది అదే అనిపించింది.
పొడుగ్గా ఉన్నట్టుందమ్మా.
నేను రెండు పెట్టాను నాన్న, రెండు విత్తనాలు అలాగే సేకరించి పెట్టాను.
ఇందులో ఒకటి అయింది, ఎల్లో కలర్లోకి వస్తుంది. కావాలంటే కోసి చూపించచ్చు. కనిపించిందమ్మా నీకు?
అంటే ఇంకా ఎండాలి, ఇది డ్రై అవ్వాలంతే.
ఇంకా ఇంకా అవ్వాలా?
ఇదిగో ఇలా ఉంటుందండి లోపల, మీకు చూపిస్తాను, ఇంతకు ముందు కూడా చూపించాను. ఇదిగోండి ఫ్రూట్ కొంచెం కోడిగుడ్డు షేప్ వచ్చింది చూసారా.
ఎల్లో కలర్ అయింది
ఇంకా ఫ్రూట్ కొంచెం అవుతుందండి, ఇంతకు మించి ఏమి ఎక్కువ అవ్వదు, కొంచెం పెరుగుతుంది. అయితే ఏంటంటే మనం ఈ సీజన్ మట్టుకి ఇదేనండి, మనకి ఎండాకాలం అయితే ఏది కాయదు కానీ మొక్క మట్టుకు అలా ఉంటుంది. ఎండాకాలం కూడా కొంచెం వాటర్ ఎక్కువ, ఈ మొక్క ఏంటంటే ఫుడ్ ఎలా తీసుకుంటుంది అంటే కొంచెం వాటర్ ఎక్కువ తీసుకుంటుంది. అలాగే మనం ఫుడ్ కూడా ఎక్కువ ఫీడ్ చేయాలి, ఎందుకంటే బుషిగా చాలా బాగా పెరుగుతుంది. నేల మీద అయితే అవసరం లేదు. ఇక్కడ చూడండి చెట్టు నిండా కాయలే, ఇంచుమించుగా చాలా ఉంటాయి అన్నమాట ఈ కాయలు కూడాని. అయితే మీకు ఇప్పుడు ఇది రెండు కూడా నేను సీడ్ ద్వారా గ్రోత్ చేసినవే. ఆ ఈ ఫ్రూట్ కూడా చాలా బాగుంటది, మీకు ఓపెన్ చేసి చూపించిన ఫ్రూట్ కూడాని. ఎక్కడ పక్షులు ఓపెన్ చేసి తినలేవు, అంటే ఇందులో ఫ్రూట్ ఉందని కూడా వాటికి తెలియదు కాబట్టి రైతులు కూడా మంచి బెనిఫిట్. ఇదిగో చూడండి మిల్లీ బగ్స్ ఎలా పట్టేసినాయి, అటాక్ చేసినాయి.
అవును, ఈ మొక్క కొంచెం మిల్లి బగ్స్ ఉన్నాయి.
ఎందుకంటే వీక్ అయిందన్నమాట. మొక్క వీక్ అయితేనే తెగుళ్ళు అనేవి ఆశిస్తాయండి ఏ ప్లాంట్ అయినా సరే. ఒకవేళ మొక్క బలంగా ఉందనుకోండి ఆ మిల్లీ బగ్స్ని కూడా అంటే ఎదుర్కొనే శక్తి ఉంటుందన్నమాట దానికి. అంటే కొంచెం ఏంటంటే గ్రో అంటే దాన్ని మించి మనకు కూడా కొంచెం హెల్ప్ చేస్తాం అనుకోండి, వాటర్తో స్ప్రే అది చేసినా పోతుంది, బ్రష్తో దులిపేసినా పోతుంది, లేదంటే స్టక్ అయిపోయి అలా ఉండేటట్టు కూడా మనం గంజి ద్రావణం అది చేయొచ్చు అనమాట. అయితే ఇప్పుడు మీకు ఇది రెండు చూపించాను కదా, ఇది మన దేశవాళీ గూస్బెర్రీ. ఇది చూసి తింటారా అని అనుకుంటారు అందరూ. చూసారా ఇది ఎంత అందంగా ఉందో. మేమైతే చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం అని చెప్పాం కదండి.
మేము కూడా ఆడుకునే వాళ్ళం
కానీ మీకు ఒక విషయం షేర్ చేసుకోవాలండి. స్పెసిఫిక్గా ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే, మనం వాళ్ళు విదేశీ వాళ్ళు ఒక వ్యవసాయం ఎలా చేస్తున్నారంటే, ఒక బాక్స్లో స్ట్రాబెరీ బాక్స్ ఎలా ఉంది మీకు తెలుసు కదా, ఇప్పుడు వచ్చినాయి కదా, అలా స్ట్రాబెరీ బాక్స్లో స్ట్రాబెరీ అంత కూడా ఉండవు, అవి ఇంతంతే ఫ్రూట్స్ ఉంటాయి, ఇంకొంచెం పెరుగుతాయి అంతే. మనకి ఎలాగంటే ఒక గోలికాయ తెలుసు కదండి, గోలికాయ ఎలా ఉంటుందో సోడాలో, అంతకు మించి పెరగదు ఆ ఫ్రూట్. అయితే ఒక పది ఫ్రూట్స్ పదిహేను ఫ్రూట్స్ పెట్టారు అంతే, పదిహేను కూడా ఉండవు, పన్నెండు పది అంతే, నూట ఇరవై రూపాయలు తీసుకుంటున్నారు. అదే మన వాళ్ళే గూస్బెర్రీ కూడా ఇలాంటి వ్యవసాయం చేశారనుకోండి, అది తెగుళ్ళు ఉండవు, మన వెదర్కి కాస్తుంది, చాలా మందికి కొంచెం యూస్ఫుల్ అవుతుందని రైతులది కొత్తగా కొత్తగా పంటలు వేయాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఇది బాగుంటుందని చెప్పేసి షేర్ చేసుకోవాలనిపించింది. అయితే మీకు ఇంకో విషయం ఏంటంటే మట్టి గురించి చెప్పలేదు కదా, నేను నార్మల్గా ఏ ప్రతి plants కి ఎలా చెప్తానో అలాగే నేను సాయిల్ రెడీ చేసుకున్నాను. అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ నేను సాయిల్ వాడతాను. కోకోపీట్ కావాలంటే వేసుకోండి, ఖచ్చితంగా వేసుకుంటేనే మంచిది మొక్కకి, ఎందుకంటే ఈ మొక్క కొంచెం తేమను ఆశిస్తుంది, మరీ ఎండిపోయి అంటే సాయిల్లో కొంచెం తేమ ఉండాలన్నమాట ఖచ్చితంగా. అలాగే ఫుడ్ అంటారా, మీరు కౌ మాన్యూర్ అది వేసి, ఇది మనం ఎక్కువ స్ప్రేలు చేసేసి మందులు కొట్టేసి ఏమి చేయక్కర్లేదు, ఈజీ పంట. సంవత్సరం రెండు సంవత్సరం సంవత్సరంన్నర దాకా ఉంటుందండి. మనం వర్షాకాలం వేసుకున్నామంటే ఇంకా శీతాకాల వర్షాకాలం వేసుకుంటే ఇంకా శీతాకాలానికి మన క్రాప్ వచ్చేస్తుంది. జనవరి ఫిబ్రవరి దాకా కూడా మనకి ఫ్రూట్స్ అనేవి వచ్చేస్తాయి అన్నమాట. మళ్ళీ ఉంటాయి కూడా, నాకైతే సంవత్సరంన్నర నుంచి ఉంటున్నాయండి. మీరు చూస్తున్నారు కదా, ఫాలో అవుతూ ఉంటారు కదా మొక్కనైతేని. ఇంకా మీకు చెప్పాల్సిన పాయింట్స్ అయితే నాకు తెలిసి ఇవేనండి. ఎఫెక్ట్స్ కానీ ఏమొచ్చినా రిమూవ్ చేయాలంటే ఎఫెక్ట్స్ ఏమున్నాయంటే ఆ మిల్లీ బగ్స్ తప్ప ఇంకేమీ నేనైతే చూడలేదు. ఇంకా ఫుడ్ ఫీడ్ చేసేది మీకు చెప్పినట్టే వారానికి ఒకసారి ఏదో ఒకటి ఫెర్టిలైజర్ ఇచ్చుకోండి, పంచగవ్య కానీ జీవామృతం కానీ లేదా బోన్ మిల్ కానీ ఏదైనా మీకు ఏది అవైలబుల్గా ఉంటే కిచెన్ వేస్టేజ్ కానీ ఇచ్చుకోండి. ఇవన్నీ కూడా మీకు యూస్ఫుల్ అవుతాయని పాయింట్స్ అన్ని మీతో షేర్ చేసుకున్నాను. గూస్బెర్రీ పండించకపోయినా మాకు సీడ్స్ దొరకట్లేదన్న ఫ్రూట్స్ ద్వారా గ్రోత్ చేయొచ్చు. స్ట్రాబెరీ ఫ్రూట్స్ విత్తనాల ద్వారా గ్రోత్ చేయొచ్చు కదా. స్ట్రాబెరీ ఫ్రూట్స్ తెచ్చుకుని దానిపైనే ఉంటాయి విత్తనాలు. వాటిని ఒక్కొక్క ఏరియాలో వస్తే ఒక్కొక్క ఏరియాలో రాకపోవచ్చు. నాకైతే రాలేదు కానీ వస్తాయి. అలాగే గూస్బెర్రీ మటుకు వచ్చింది. కివీ ఫ్రూట్ కూడా నుంచి కూడా మనకు విత్తనాలు వేసి వేసినట్టు వచ్చేస్తాయి అన్నమాట. అవి నేను వేసాను వచ్చినాయి, కానీ మన వెదర్కి అవి కాయవు కాబట్టి నేను పెద్ద గ్రోత్ చేయలేదు. ఇలా కొన్ని కొన్ని ఈజీగా సీడ్స్ ద్వారా మనం ప్రతిదీ కొనాలి, రూపాయి పెట్టి చేయాలని ఏమీ లేదు. కొన్ని ఫ్రీగా మనం తింటూ ఆ విత్తనాలు దాసి ఆ మొక్కలను గ్రోత్ చేసుకుని మళ్ళీ harvest చేసుకోవచ్చు అన్నమాట. ఒకసారి పెట్టుబడి పెడితే సరిపోతుంది. ఇదండి ఈ రోజు అయితే మీ గూస్బెర్రీ గురించి, GOLDEN BERRY గురించి తెలిసింది కదా, రెండు దాని పేర్లేమాట. నచ్చితే కనుక లైక్ ఇచ్చేయండి, మీకు యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది రైతులకి అది అయితే మంచి బెనిఫిట్ పంట అండి. ప్రత్యేకించి ఈ రోజు నేను వీడియో తీయడానికి కారణం అదే. నేను రెండు సంవత్సరాల నుంచి నా దగ్గర ఉంది ఆ ప్లాంట్, సంవత్సరంన్నర దాటేసింది, దగ్గరికి వచ్చింది కాబట్టి అందుకని చెప్పాలనిపించింది మీకు కూడానే. కొంచెం మీరు కూడా షేర్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది. ఇంకా నచ్చిందా మీకు? నచ్చితే లైక్ ఇచ్చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.